గ్రామీణాభివృద్ధికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. తాజాగా గ్రామీణాభివృద్ధికి నిధులు మంజూరు చేసిన ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకు ప్రజాభవన్లో కలిసి పూల మొక్క అందజేసి మంత్రి సీతక్క ధన్యవాదాలు తెలిపారు. గ్రామీణాభివృద్ధికి మా ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని సీతక్క అన్నారు. ఎన్నడూ లేని విధంగా నిధులు మంజూరు చేసి పనులు చేయిస్తున్నామని వెల్లడించారు. మొదటి విడతలో రెండు వేల ఆరు వందల ఎనభై రెండు కోట్లు కేటాయించినట్లు తెలిపారు. తాజాగా మరో రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు మంజూరు చేసినట్టు ప్రకటించారు. ఇవే కాకుండా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నూట తొంభై ఏడు కోట్లు శాంక్షన్ చేసినట్టు స్పష్టం చేశారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు ఇంకెంతకాలం జాప్యం చేస్తారని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో స్పష్టంగా పేర్కొని ఇప్పుడు ఏడాది గడిచినా రిజర్వేషన్ల పెంపునకు అతీగతి లేదని మండిపడ్డారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిన కవిత అశాస్త్రీయంగా బీసీ గణన నిర్వహించి డెడికేటెడ్ కమిషన్ పేరిట కాలయాపన చేయడమే మీ ఆలోచనగా కనిపిస్తుందని ధ్వజమెత్తారు. కులగణన పూర్తయి కూడా చాలా కాలం అవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ వివరాలు బహిర్గతం చేయలేదని, మరోవైపు డెడికేటెడ్ కమిషన్ నివేదిక సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నా తదుపరి కార్యాచరణపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదన్నారు. బీసీల అంశాల పట్ల మీ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుందో, బీసీలంటే కాంగ్రెస్ పార్టీకి ఎందుకు చులకన అని ప్రశ్నించారు. బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతూ విమర్శిస్తే ఊరుకునేది లేదని, కుంటి సాకులతో ఇచ్చిన హామీ కంటే తక్కువ రిజర్వేషన్లు కల్పిస్తే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించదన్నారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మెగా కృష్ణారెడ్డిని తిట్టి ఇప్పుడు ప్రాజెక్టులు ఎలా ఇచ్చారని కేఏ పాల్ ప్రశ్నించారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాళేశ్వరం కాదు ఇది కూలేశ్వరం అని అన్నారని ఆయన గుర్తు చేశారు. అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్ల ప్రాజెక్టుకు సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు కాంట్రాక్టుపై సైన్ చేశారని ప్రశ్నించారు. మెగా కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీకి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్క లేదని ఆరోపించారు.
పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో మెగా కృష్ణారెడ్డిని రోజు తిట్టని రోజు లేదు. మెగా కృష్ణారెడ్డి గజ దొంగ, పెద్ద దొంగ, కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మధ్యన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు, ఇది కాళేశ్వరం కాదు ఇది కూలేశ్వరం అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు, కాళేశ్వరం మేము మూసేసాం అన్నాడు. ఓకే, మరి అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేలు కోట్ల ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టులు రేవంత్ రెడ్డి నిన్న ఎందుకు కాంట్రాక్ట్ సైన్ చేశాడు? లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కనిపించట్లేదు, తెలంగాణ ప్రజలకు రెండు లక్షల కోట్లు అవినీతి అన్న ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు అంటే క్లియర్, కాంగ్రెస్ పార్టీకి మెగా కృష్ణారెడ్డి ఎన్ని వందల కోట్లు బాండ్ల ద్వారా, మరి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలాలంటే మొన్న నాలుగు వేల కోట్లు ఖర్చు అయిందట. ఈ నాలుగు వేల కోట్లు ఎవరిస్తున్నారు? ఇదన్నీ డీటెయిల్స్తో అతి త్వరలో మీ ముందుకు నేను వస్తాను.
హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ను పునఃసమీక్షించి రైతులకు అనుగుణంగా జోన్లను నిర్ణయించాలని బీజేపీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఇన్ఛార్జ్ ఎస్ మల్లారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కనీసం ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైనా గుండ్లు మార్చుకునే స్వేచ్ఛనిచ్చి సొంత మార్పిడి సులభతరం చేయాలని కోరారు.
కాబట్టి భూముల రైతుల భూములన్నిటికీ రైతులు కానీ ఏ భూమి అయినా ఎవరికైనా కానీ సర్వీస్ రోడ్డుకు అనుసంధానం లేకుండా నీవు యాక్సెస్ ఇవ్వకుండా చేస్తే మరి ఎక్కడ పోవాలి రైతు? అది కూడా ఆ విధానాన్ని కూడా మార్చాలని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవి కాకుండా రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి స్థానిక సంస్థలు హెచ్ఎండిఏ అనుమతులు ఇస్తుంది, ఫీజు వసూలు చేస్తుంది, కానీ ఒక రూపాయి లోకల్ బాడీస్కి ఇవ్వట్లేదు. అక్కడ ఉన్నటువంటి పంచాయతీలకు కానీ మున్సిపాలిటీలకు కానీ మున్సిపల్ కార్పొరేషన్లకు కానీ అక్కడ అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. మాదేం పోయిందని ఈ యొక్క లోకల్ బాడీస్ మాకు సంబంధం లేదని వాళ్ళు వదిలేస్తున్నారు. వీళ్ళకేమో అంత ఆ స్టాఫ్ కానీ దానికి సంబంధించినటువంటి వ్యవస్థ కానీ హెచ్ఎండిఏకి లేదు. అంటే పర్మిషన్ ఇయ్యే ఇచ్చే వరకు మాత్రమే చేస్తున్నారు తప్ప అక్కడ అక్రమ నిర్మాణాలు అవి ఇచ్చిన దాని ప్రకారం జరుగుతున్నాయా లేదా, ఇయ్యకున్నా అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయా, ఇవన్నీ చూసే దిక్కే లేరు. కాబట్టి హెచ్ఎండిఏలో సగం ఆదాయము స్థానిక సంస్థలు కేటాయించాలని మేము కోరుతాము. తద్వారా ఏంటంటే రెండింటి మధ్యన సమన్వయం ఉంటుంది, ఆ యొక్క అక్రమ నిర్మాణాలు ఆపగలుగుతారు. అదేవిధంగా ఒక ప్రణాళికబద్ధమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది.
మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామం ఏకశిలా నగర్లో ఎంపీ ఈటల రాజేందర్ చేసిన దాడి పూర్తిగా అవగాహన లోపంతోనే జరిగిందని శ్రీహర్ష కన్స్ట్రక్షన్స్ ప్రతినిధులు ఆలూరి వెంకటేష్, ఆలూరి విజయ్ భాస్కర్లు తెలిపారు. కొర్రెముల గ్రామం సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై రెండు వరకు నలభై ఏడు ఇరవై ఐదు గుంటల భూమిని రెండు వేల ఏడులో కొనుగోలు చేసినట్లు రైతులు చెప్పారు. ఇక్కడ రెండు వేల ప్లాట్లు అని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ఎంపీ ఈటలను స్థానిక రియల్ బ్రోకర్లు తప్పుదోవ పట్టించారన్నారు. తమ స్థలంలోకి అక్రమంగా ప్రవేశించడమే కాక పేద మధ్యతరగతి ప్రజల నుండి డబ్బులు వసూలు చేసి ఆ ప్రాంతంలో ఉద్రిక్తత పరిస్థితులు తీసుకువచ్చారని మండిపడ్డారు. తప్పుడు సమాచారంతో స్థానిక ప్రజాప్రతినిధిని అక్కడికి ఆహ్వానించడంతో ఆయన్ను చూసుకుని రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చెలరేగిపోయారని పేర్కొన్నారు. సిబిసిఐడి, ఏసీబీతో విచారణ చేయిస్తే అన్ని విషయాలు బయటపడతాయని తెలిపారు.
తమను రౌడీలు, గూండాలుగా చిత్రీకరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని భూమికి రక్షణ కల్పించడంతో పాటు తమపై దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
Munukuntla Lachaiah and others, Cheruku Dasaratha and others, ఈ రెండు ఫ్యామిలీలకు సంబంధించిన స్థలం ఇది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పి ప్రతాపరెడ్డి గారు ఈ మొత్తం స్థలాన్ని అమ్మటానికి అంగీ అగ్రిమెంట్ చేసుకున్నారు. It is oral agreement. దాని తర్వాత ఆ ప్లాట్ మొత్తాన్ని లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసిన తర్వాత పీస్ మెయిల్ అంటే కొంచెం కొంచెం డబ్బులు ఎట్లా కడితే అలా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తూ వచ్చారు. అలా ఎనభై తొమ్మిది వరకు నాలుగు సంవత్సరాలలో అరవై నాలుగు ఎకరాల ముప్పై ఆరు గుంటలు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, నాలుగు ఏడు వందల నలభై మూడు, ఏడు వందల నలభై నాలుగు, ఏడు వందల నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడులో అరవై నాలుగు ఎకరాల ముప్పై ఆరు గుంటలు వారు రిజిస్ట్రేషన్ చేశారు.
ఎంపీ గౌరవ ఎంపీ ఈటల రాజేందర్ గారికి మేము చేసే విజ్ఞ- విజ్ఞప్తి ఇదే. మా మ్యాటర్ ఇది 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 మా సగ్ మా land seven thirty nine to seven forty two మాకు సంబంధించింది. మీకు సరిగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయక వాళ్ళు అంతా క్రియేట్ చేసి చెప్పడం వల్ల మీరు మభ్యపడ్డారు. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి మా భూమిని అక్కడ కబ్జా నుంచి మా కబ్జాలో వదిలిపెట్టండి. దాన్ని ఆ ఎంక్రోచ్మెంట్ జరుగుతూనే ఉంది, దాన్ని ఎంక్రో ఎంకరేజ్ చేయకండి. అలాగే మేము ప్రభుత్వానికి, పోలీస్ అధికారులకు చేసిన విజ్ఞప్తి చేస్తున్నాం అంటే, ఇంత పబ్లిక్గా ఇంత చేస్తున్నా అది పబ్లిక్గా జరుగుతూనే ఉంది. ఏ పోలీసులు పని ఆపడం లేదు, ఏ పని పని ఆపడం లేదు. వాళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. మేము ల్యాండ్ మీద అడుగు పెట్టే పరిస్థితి లేకుండా చేశారు. కనీసం ఫోటో తీసుకోవడానికి కూడా లేని పరిస్థితి ఉంది.
మాదిగలు అందరూ కలిసి రావాలని ఖైరతాబాద్ నియోజకవర్గ Venkateswara colony division Congress party అధ్యక్షులు దొరపల్లి సురేష్ మాదిగ పిలుపునిచ్చారు. బంజారాహిల్స్ జీవీకే మాల్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర కాలనీ దేవరకొండ బస్తీవాసులతో కలిసి ఏడు ఫిబ్రవరిన జరిగే లక్ష డప్పుల కార్యక్రమానికి హాజరు కావాలని నేటి నుండి డివిజన్ పరిధిలో ఇంటింటికి తిరుగుతున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ముజ్జు సజ్జుబాయ్, రాజేష్, నరేష్, నాగేష్, ఎంఆర్పీఎస్ డివిజన్ అధ్యక్షుడు ఎం వెంకటేష్, సుశీల, బిచ్చమ్మ, లక్ష్మీలు పాల్గొన్నారు.
మన మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మా దేవరకొండ బస్తీ డివిజన్ మాదిగ దండోరా నుంచి నేను దూరపల్లి సురేష్ మాదిగను ఈ అన్న లక్ష డప్పుల కోసము ఏదైతే పిలుపునిచ్చిండో నా నుంచి నేను వెంకటేశ్వర డివిజన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ నా పార్టీ కూడా పక్కన పెట్టి నేను మందకృష్ణ మాదిగ అన్న పిలుపు కోసం ముందుకు వచ్చిన నేను ఈ ఐదు డప్పులతో ముందుకొచ్చి మా వెంకటేశ్వర డివిజన్ ప్రతి బస్సుకి నేను రోజు రోజు తిరిగి ఈ ఐదు డప్పులతోటి ఐదు వందల నుంచి ఐదు వేల వరకు అన్న ఏడు తారీఖు ఏదైతే ప్రోగ్రాం పెట్టిండో ఆ ప్రోగ్రాంకి నేను నాంది పలుకుతున్నాను, ముందుకు వచ్చాను. నాతో పాటు నా సోదరులు ఆ సజ్జుబాయి, మన ముజ్జుబాయి, రామచంద్ర గారు, నాగేష్ గారు, మన ప్రియతమ నాయకుడు మన వెంకటేష్ ఆల్రెడీ ఎంఆర్పిఎస్ లీడర్ డివిజన్ అధ్యక్షులు, ఈయన కూడా పిలుపు పిలుపు మేరకు నా పిలుపు మేరకు వచ్చాడు. ఇదే విధంగా మేము ప్రతి బస్సుకి రేపటి నుంచి ప్రతి ఇంటింట మా మాదిగ బిడ్డలకు పోయి ఈ అయ్యా మన లక్ష డప్పులు కోసం మనము ముందుకు పోవాలి, లేకుంటే మన వర్గీకరణ ఆగేటట్టు ఉంది అని మేము ముందుకు వచ్చినాము. ఇదే విధంగా మాకు ఈ సహకరించిన మా సోదరులందరూ, లేడీస్, మా అక్కలు, మా వదినలు, మా తల్లులు, వీళ్ళందరూ వచ్చినందుకు నేను ధన్యుడినైనాను. ఈ మా దేవరకొండ బస్సు నుంచి ప్రత్యేకంగా ఏది కార్యక్రమం అయినా ఫస్ట్ మేము మొదలు పెడతాము. మా బంజారా డివిజన్ నుంచి మాది పాత బస్సు, నూట యాభై ఏళ్ళ చరిత్ర గల మాదిగ బస్సు ఇది. ఈ బస్సుకి మాకు ఇంతమంది సహకరించే మా మందకృష్ణ మాదిగ అన్నకు మేము ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఆయన వెనకాల మేము ఉన్నాము.
జూబ్లీహిల్స్లోని జేఎస్పీ హ్యుందాయ్ షోరూంలో నూతన క్రెటా ఎలక్ట్రిక్ కారును బిగ్ బాస్ ఫేమ్ సోనియా ఆకుల విడుదల చేశారు. అభివృద్ధి ఎంత ముఖ్యమో పర్యావరణ పరిరక్షణ కూడా అంతే ముఖ్యమని ఆమె అన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించడానికి ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం మరింత పెరగాలన్నారు. జూబ్లీహిల్స్ లాంటి అత్యద్భుతమైన ప్రాంతంలోని జేఎస్పీ హ్యుందాయ్లో క్రెటా ఎలక్ట్రిక్ను ఆవిష్కరించడం ద్వారా హైదరాబాద్ మార్కెట్లో క్రెటా తన ఎలక్ట్రిక్ ప్రయాణానికి నాంది పలికిందని సయ్యద్ అన్వర్ హుస్సేన్ అన్నారు.
So privileged and uh, honored to be a part of the launch of Hyundai Creta electric car today. Uh, ఇక్కడ గ్రాండ్ లాంచ్కి వచ్చాను. It feels so happy that I'm being part of such environment friendly solutions, innovative products తీసుకొస్తున్నారు హ్యుండై వాళ్ళు. Hyundai has always been very much committed to provide solutions to the you know um, like provide innovative solutions and innovative products uh, by and then. Uh, ఇప్పుడు మనకి తెలిసిందే, central government since years, almost two thousand twenty నుంచి అనుకుంటా, as part of my social work also I been part of this go green challenges and all, environment ఫ్రెండ్లీగా. అండ్ ఆల్సో పొల్యూషన్ చాలా ఎక్కువైపోతుంది రోజు రోజుకి, అందరికీ తెలిసిందే. సో ఆ క్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ డ్రైవ్ అని చెప్పేసి uh, కొన్ని గవర్నమెంట్ పాలసీస్ కూడా తీసుకొచ్చింది, which includes tax exemptions and subsidies provide చేయడం కానీ ఇటువంటివి ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు.
Yeah, today we have launched the one of the most famous and uh, selective product like Creta Electric. And we all know that Creta is one of the highest sold car past two years, twenty-four and twenty-five. And with the same product, same features and everything in electric model, it will directly hit the top. So we see we will be number one in the market, number one in the zone. And uh, with this Creta Electric, definitely Hyundai will be number one in the industry. Thank you. Thank you so much.
And features, it's a totally an electric model. And one important point is ninety percent of this product is totally made, done in India. And it is totally manufactured in India and with the highest range, highest number of colors and all.
Rangareddy జిల్లా ఆదిబట్లలో పలు అభివృద్ధి పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు. రాష్ట్రంలో నాలుగు గ్యారంటీ పథకాలు తప్పకుండా ప్రతి పేదవానికి అందజేస్తామని నేతలు తెలిపారు. ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ అని, పరిమితి అంటూ లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రాష్ట్రంలో నలభై లక్షల కొత్త రేషన్ కార్డులు అందిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం త్రిబుల్ ఆర్ నిర్మాణం చేస్తామన్నారు. హరీష్ రావు, కేటీఆర్ అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో చేయలేని అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే చూసి ఓర్వలేకపోతున్నారని విమర్శించారు.
టాటా స్టాచ్యూని ఎక్కడ పెట్టాలని నిర్ణయం కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఆ టీసీఎస్తోనే ఇలా ఆదిపట్ల అయినా, తుర్కయాంజాలైనా, ఇబ్రాహీంపట్నం ఈ ప్రాంతంలో టీసీఎస్ టీసీఎస్ అంటారు. టీసీఎస్ అంటే ఎవరు? టాటా. టాటా అంటే ఎవరు? ఈ భారతదేశంలో నిర్మి భారతదేశాన్ని నిర్మించిన కంపెనీ అది. ఆ కంపెనీ ఆదాయంలో అరవై ఏడు శాతం పేదలకు ఇస్తాడు ఆయన. టీసీఎస్ ట్రస్ట్తోని అరవై ఏడు శాతం లాభం మొత్తం పేదలకు ఇచ్చి ఇలా అరవై ఐదు ఐటీఐలని రెండు వేల రెండు వందల కోట్లతోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిఎస్ఆర్ ఫండ్స్ టాటా వాళ్ళకి తీసుకొచ్చి ప్రతి మండల హెడ్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఐటీఐలను డెవలప్ చేస్తున్నాం. దేశానికి మార్గదర్శి భారతదేశంలో అప్పుడు ఎయిర్ ఇండియా.
నాగార్జున సాగర్ హైవే వరకు దాదాపు తొంభై కోట్ల రూపాయల ఖర్చుతో నాలుగు లైన్ల రోడ్డు నిర్మిస్తా అని ఎంకన్న ఇచ్చిన హామీకి ప్రత్యేకంగా మా ఇబ్రాహీంపట్నం రంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ఎంకన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు అన్ని విషయాలను ఎవరైతే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయో రేషన్ కార్డులు పూర్తిగా ఇస్తలేరని, పింఛన్లు పూర్తిగా ఇస్తలేరని, ఇండ్ల గురించి చెప్తలేరని దొంగలు మాట్లాడే మాటలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే మంత్రి ఏమి చెప్పిండు మీకు? ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ముట్టేంత వరకు మేము ఊరుకోము, ప్రతి ఇంటికి రేషన్ కార్డు వస్తుంది, ఎవరో చెప్పే మాటలు నమ్మకండి అని చెప్పడము అంటే ఇంతకంటే ఎక్కువ నిదర్శనం ఏం కావాలి? ఈరోజు రేవంత్ రెడ్డి గారి
హైదరాబాద్లోని ముషీరాబాద్ హైబ్రోన్ చర్చి వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. చర్చిపై ఆధిపత్యానికి రెండు వర్గాల మధ్య మరోసారి ఘర్షణ తలెత్తింది. పాస్టర్ వీరాచారి వర్గం చర్చిలోకి వెళ్లి తాళం వేసుకున్నారు. మరో వర్గం గేటు బయట ఆందోళన చేపట్టింది. విషయం తెలుసుకున్న వెంటనే పోలీసులు అక్కడకు చేరుకుని సుమారు వంద మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇరు వర్గాలను చెదరగొట్టారు.
కాగా గత కొంతకాలంగా చర్చిపై ఆధిపత్యానికి ఇరు వర్గాల మధ్య పోరు సాగుతుంది. సొసైటీ సభ్యులు బౌన్సర్లను పెట్టి చర్చిని స్వాధీనం చేసుకుని తమను ప్రార్థనలకు అనుమతించలేదని ట్రస్ట్ సభ్యులు ఇటీవలే ఆరోపణలు చేశారు. ఇవాళ ప్రార్థనలు చేస్తామంటూ చర్చి వద్దకు ట్రస్ట్ సభ్యులు చేరుకున్నారు. ట్రస్ట్ సభ్యులను లోపలికి అనుమతించకుండా లోపలికి వెళ్లి తాళాలు వేసుకున్నారు. గేటు బద్దలు కొట్టి హెబ్రోన్ చర్చి లోపలికి ట్రస్ట్ సభ్యులు వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ప్రస్తుతం చర్చి పరిసరాల్లో పోలీసులు భారీగా మోహరించారు.
కోర్టు ఆర్డర్ లేనట్టుగా సపోర్ట్ చేస్తారా మీరు ఇన్ని రోజులు? వితౌట్ కోర్టు ఆర్డర్. మాకు హైకోర్టు ఆర్డర్ ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
తాళం తీపి, తాళం తీపి, తాళం తీపి పలగొడతారు.
నేను తీయం సార్, నేను తీయను.
లాస్ట్ టైం చెప్పింది కదా, మీడియా వాళ్ళంతా మా జేబులో ఉన్నారు, ఏం రానియలేదు. ఏం చెప్తాం మనం పోలీసు వాళ్ళ మీద ఎట్లా చెప్తాం? ఏం పలికేటట్టు చెప్పు.
మోండా మార్కెట్లోని తన నివాసంలో కోలుకుంటున్న సికింద్రాబాద్ శాసనసభ్యులు తీగుళ్ల పద్మారావు గౌడ్ను పలువురు నేతలు కలిసి పరామర్శించారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మాజీ మంత్రులు మహమూద్ అలీ, ఎర్రబెల్లి దయాకర్ రావు, అదేవిధంగా డాక్టర్ లక్ష్మారెడ్డి, శాసనసభ్యులు కేపీ వివేకానంద్, సీనియర్ నేతలు స్వామి గౌడ్, జోగినిపల్లి సంతోష్ కుమార్, దేశపతి శ్రీనివాస్, దేవీప్రసాద్, గజ్జల నగేష్, అదేవిధంగా ఎర్రోళ్ల శ్రీనివాస్, హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి, కాంగ్రెస్ నేత నగులూరి సాయిబాబాతో పాటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు చెందిన పలువురు నేతలు పద్మారావు గౌడ్ను పరామర్శించారు. కరీంనగర్లోని పద్మానగర్లో దాదాపు పద్నాలుగు కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించిన ఇంటిగ్రేటెడ్ వెజ్, నాన్ వెజ్ మార్కెట్ను కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రారంభించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ నిధులతో నిర్మించిన ఇంత మంచి మార్కెట్ ఎక్కడా లేదనుకుంటున్నానని బండి సంజయ్ అన్నారు. ఈ మార్కెట్ కరీంనగర్ ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నారు. దీంతోపాటు కరీంనగర్లోని ఇతర వార్డుల్లోనూ ప్రజల సౌకర్యార్థం ఈ మార్కెట్ను నిర్మించి అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. దానివల్ల ప్రజలకు దూరభారం తగ్గుతుందని, ట్రాఫిక్ సమస్య తగ్గుతుందన్నారు.
రాజీవ్ గాంధీ మార్కెట్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ దాదాపు పద్నాలుగున్నర కోట్లతోని వన్ అండ్ హాఫ్ ఎకర్లో ఈ అద్భుతమైన మార్కెట్ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. నాకు తెలిసి దేశంలో ఎట్లుంది కానీ సౌత్లో ఇంత అతిపెద్ద మార్కెట్ సౌత్లో ఎక్కడ లేదు.
మరి ఇంత మంచి దీనిలో ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, దాంతోపాటు వెజిటేబుల్స్ కానీ, నాన్ వెజ్ కానీ ఒకసారి ఈ మార్కెట్కి వస్తే అన్ని రకాలుగా కొనుక్కునే విధంగా ఒక సదుపాయమైనటువంటి సౌకర్యం కలగడం చాలా సంతోషం. చాలా పెద్ద మార్కెట్. దాంతోపాటు ఇంతకుముందు గవర్నర్ కమలాకర్ గారు వారు శాసనసభ్యులు వారు చెప్పినట్టు కరీంనగర్లో ఇంకా అనేక ప్రాంతాల్లో ఇటువంటి మార్కెట్ను మార్కెట్స్ నిర్మించాల్సిన అవసరం. కొంత పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయ్యి ఏ ఏరియాకు ఆ ఏరియా మార్కెట్స్ చూసినా ఫుట్పాత్ మార్కెట్స్ చూడడం, దాంతో ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని వాడలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా, ప్రజల ప్రజలకు సౌకర్యం కల్పించే విధంగా ఇంకా ఇటువంటి మార్కెట్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్మార్ట్ సిటీ ప్రకటించిన తర్వాత త్వరితగతిన నిధులు ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ నిధులను వెంటనే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా సహకరించాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన తప్పుదాన్ని సరిదిద్దుకొని.
మీర్పేట సంచలన హత్య కేసులో విస్తుపోయే విషయాలు బయటకొస్తున్నాయి. మరో మహిళతో అక్రమ సంబంధంతోనే భార్యను హత్య చేసి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. గురుమూర్తి తన భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి ఉడికించి ఎముకలను రోట్లో వేసి దంచి పొడిగా చేసిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తుండగా విస్మయకర విషయాలు వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తుంది. దర్యాప్తులో భాగంగా నిందితుడు గురుమూర్తి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పోలీసులు పరిశీలించారు. అందులో ఓ మహిళకు సంబంధించిన ఫోటోలను గుర్తించారు. ఆ మహిళతో సంబంధం కారణంగానే భార్యను అడ్డు తొలగించుకునేందుకు కడతేర్చి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడు చెప్పిన వివరాలను బట్టి సాంకేతిక ఆధారాలను సేకరిస్తున్నారు. ఈ నెల పదిహేనున గురుమూర్తి, అతని భార్య వెంకట మాధవి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఓ మహిళకు సంబంధించిన విషయంపైనే వారిద్దరి మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తుంది.
తేదీ పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు సుబ్బమ్మ భర్త పేరు వెంకటరమణ అనే మహిళ ఫిర్యాదురాలు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు సంతానము. పెద్ద కుమార్తె అయిన మాధవిని సుమారు పదమూడు సంవత్సరాల క్రితము గురుమూర్తి అనే వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిది కూడా ప్రకాశం డిస్టిక్. గురుమూర్తి అనే వ్యక్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయి ప్రస్తుతం కంచన్బాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండు. గత ఐదు సంవత్సరాలుగా మన వెంకటేశ్వర కాలనీ జిల్లెలగూడలో ఉంటుండ్రు. ఉన్న తర్వాత ఆ ఫిర్యాదు ఇచ్చిన సుబ్బమ్మ దాంట్లో ఇచ్చిన కంప్లైంట్ ఏందనగా, ఆ పదహారో తారీఖు ఈ నెల జనవరి పదహారో తారీఖు తన కుమార్తె మాధవికి, అల్లుడికి గురుమూర్తికి ఇద్దరికి చిన్నపాటి గొడవ జరిగిందని, ఆ గొడవ జరిగితే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ సమయంలో ఈ మాధవి ఇంటి నుంచి వెళ్ళిపోయిందని చెప్పి ఫిర్యాదు ఇవ్వగా ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అటు case number eighty one by twenty twenty five.
Telangana రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ రామకృష్ణారావు ఆఫీసులో అధికారులు పెండింగ్ బిల్లులు చెల్లించాలంటే తొమ్మిది శాతం నుంచి పన్నెండు శాతం వరకు అధిక కమిషన్ డబ్బులు చెల్లించాలని వేధిస్తున్నారంటూ తెలంగాణ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు యాదవ్ గౌడ్ ఆరోపించారు. దీంతో హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఏసీబీ ఆఫీస్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. తమ ఫిర్యాదులను సుమోటో కేసుగా పరిగణలోనికి తీసుకుని విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. సర్పంచులు కమిషన్లు చెల్లించే పరిస్థితులు లేనందుకే తమ బిల్లు ఇవ్వడం లేదన్నారు. కమిషన్లు వసూలు చేసే అధికారులపైన చర్యలు తీసుకోవాలన్నారు. సర్పంచుల ఎస్డీఎఫ్ మన ఊరు మనబడి చెక్కులు ప్రభుత్వం చెల్లించే విధంగా చూడగలరని కోరారు.
తెలంగాణ అవినీతి నిరోధక శాఖ డీజీ గారికి వినతిపత్రం అందజేసినాం. తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖ ఫైనాన్స్ కమిషనర్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపైన దర్యాప్తు జరిపించాలని, ఎందుకంటే పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నారు. మా గ్రామ పంచాయతీలో పనిచేసిన సర్పంచులు ఎస్డిఎఫ్ చెక్కులు జనరేషన్ అయి ఉన్నాయి. ఆ జనరేషన్ అయిన చెక్కుల అమౌంట్ ఇవ్వమంటే ఇచ్చేటందుకేమో వీలు పడతలేదు అంటారు. అదేవిధంగా బడా కాంట్రాక్టర్లకు వారికి కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు రిలీజ్ ఏ విధంగా చేస్తున్నారంటే వాళ్ళు యువతల అవతల చెప్పుడు మాటలు ఏంటంటే నైంటీ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు తీసుకొని వారికి బిల్లులు చెల్లిస్తున్నారు అనేందుకు క్లియర్ గా కనపడుతుంది. ఎవరిని అడిగినా ఎక్కడిని అడిగినా కాంట్రాక్టర్లు చెప్పే ముచ్చట పర్సెంటేజీలు పెరిగినాయి.